ఏంటే కొత్త చీర కట్టావు, ఎక్కడిది? అత్త, నిన్న నేను మీ అబ్బాయి కలిసి బయటికి వెళ్ళాం కదా, అక్కడ కొనిచ్చాడు.
ఈ చిత్రవద నేను భరించలేను, నేను భరించలేను.
ఎక్కడికి తెగ ముస్తాబై వెళ్తున్నావు? ఏం లేదత్తా, బయట చిన్న ఫంక్షన్ ఒకటి ఉంది, వెళ్ళేసి వస్తా. ఫంక్షన్ లేదు ఏం లేదు, ఇంట్లోకి వెళ్ళు. కొత్త కోక కట్టానంటే కొరకొరమంటూ చూస్తావు, ముస్తాబయ్యి బయటికి వెళ్తే పండ్లు బడబడి మని కొరికావు. వద్దు నీ కొడుకు వద్దు, పుట్టింటికి నేనే వెళ్తాను, మా పుట్టింట్లో మహారాణిలా నేనే పెరగాను. ఊ అంటావా అత్త, ఊ అంటావా అత్త. ఇంట్లో అడుగు పెట్టావు, అందరినీ విడగొట్టావు, ఒంపు సొంపులు చూపించి మూడును ముద్దు చేశావు. మొగుడేమో ముద్దంటావు, మమ్మల్నేమో వత్తావు. ఆడదానికి అన్నిటికన్నా అత్తారిల్లే మర్యాద. ఎక్కడికెళ్తావే కోడల ఏమని అంటావే కోడల, ఆ ఎక్కడికెళ్తావే కోడల ఏమని అంటావే.